హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. రైతులకు మరో శుభవార్త, గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం, ఇక డబ్బులే డబ్బులు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి, డిజిటల్గా చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త ఫీచర్ను ప్రారంభించింది. పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద రైతులకు సహాయం డబ్బు పొందే ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు డిజిటల్గా చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముఖ ప్రామాణీకరణ లక్ష్యాన్ని ప్రారంభించింది. ఈ ఫీచర్తో రైతులు ఇప్పుడు ఓటీపీ లేదా వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ పరికరాలు లేదా మొబైల్ ఓటీపీ సౌకర్యాలు లేని గ్రామీణ ప్రాంతాల్లో నివసించే రైతులకు ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇటీవల బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ పథకం 19వ విడత విడుదల చేశారు. దీని కింద ప్రత్యక్ష యోజన పద్ధతి డీబీటీ ద్వారా 9.8 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు 22,000 కోట్లకు పైగా చేరాయి. ఈ పథకం ద్వారా 2.41 కోట్ల మంది మహిళా రైతులు ప్రత్యక్ష ప్రయోజనం పొందారు. ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ అంటే ఏమిటి? ఫేస్ అథెంటికేషన్ ముఖ ప్రామాణీకరణ ఫీచర్ అనేది ఒక ఆధునిక డిజిటల్ పరిష్కారంగా చెప్పవచ్చు. ఇది పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా రైతులు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ సహాయంతో రైతులు ఎటువంటి అదనపు డివైస్ అవసరం లేకుండా కేవలం తమ స్మార్ట్ ఫోన్లను ఉపయోగించి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. బయోమెట్రిక్ యంత్రాలు లేదా ఓటీపీ ఆధారిత ధృవీకరణ సౌకర్యాలు లేని రైతులకు ఇది ఎక్కువగా ప్రయోజనం చేకూరుస్తుంది. Face authentication feature benefits. eKYC easy. ఇప్పుడు రైతులు ఓటీపీ, వేలిముద్ర లేకుండా వారి ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఈకేవైసీ చేయవచ్చు. సమయం మరియు డబ్బు ఆదా. రైతులు ఇకపై బ్యాంకు లేదా కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది వారి సమయం, డబ్బు రెండింటిని ఆదా చేస్తుంది. 100 మంది రైతులకు సహాయం చేసే సౌకర్యం. ఒక రైతు 100 మంది ఇతర రైతులకు ఈకేవైసీ చేయడానికి సహాయం చేయగలడు.
రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయం. భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఈకేవైసీ నిర్వహించడానికి అనుమతించింది. తద్వారా ప్రతి అధికారి 500 మంది రైతుల ఈకేవైసీ నిర్వహించగలరు. డిజిటల్ ఇండియా వైపు ఒక అడుగు. ఈ సౌకర్యం డిజిటల్ ఇండియా కలను బలోపేతం చేస్తుంది. రైతులు ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పొందడంలో లాభపడతారు. డిజిటల్ పరిష్కారాలతో రైతులకు సాధికారత. పీఎం కిసాన్ పథకాన్ని మరింత ప్రభావవంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏఐ చాట్బాట్ను కూడా ప్రారంభించింది. ఇది రైతులకు వచ్చే సందేహాలకు, ప్రశ్నలకు తక్షణ సమాధానాలను అందించగలదు. ఈ చాట్బాట్ను ఎక్సెప్ట్ ఫౌండేషన్ సహకారంతో అభివృద్ధి చేశారు. ఇది వివిధ భారతీయ భాషలలో మద్దతును అందించడానికి వీలు కల్పిస్తుంది. అదనంగా ప్రభుత్వం common service centre CSC, postal శాఖ ద్వారా రైతులకు డిజిటల్ సాయం కూడా అందించింది. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా రైతులు తమ మొబైల్ నంబర్లను ఆధార్తో లింక్ చేసుకుని మరియు అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కూడా అందిస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching, friends.